యేసును ఎరిగి కూడా బైబిల్ సారాంశ బోధను అంగీకరించకుండా మానవ కల్పిత బోధలు అనుసరించే నామినల్ క్రిస్టియన్స్ కూడా జారత్వమే చేస్తున్నారు. సత్యాసక్తి లేని వాళ్ళందరూ అంత్యకాలంలో ఒక గుంపు అయిపోతారు. సత్యం పట్ల ఆసక్తి కలిగిన వాళ్ళందరూ ఒక గుంపు, వాళ్ళు యేసు ప్రభు యొక్క వధువు సంఘం. సత్యం అంటే ఇష్టం లేని వాళ్ళందరూ కూడా ఇంకొక గుంపు, వాళ్ళు అబద్ధ క్రీస్తు యొక్క వధువు సంఘం. అబద్ధ క్రీస్తు యొక్క వధువు సంఘం ఇంకా ఏర్పడలేదు, ఏర్పడబోతోంది. ఏర్పడినప్పుడు వాళ్ళు వాటికన్ సిటీని కేంద్రంగా చేసుకుంటారు. ఇది బైబిల్ చెబుతున్నటువంటి భవిష్యద్ వాక్కు. ప్రియమిత్రులారా, మీరెవరు కూడా ఈ మహాబబులోను వేశ్యలో ఉండకూడదు, ఉండడానికి.